నారద సంసారం చందమామ కథ. నారద మహర్షి చాలా గొప్పవాడు. కానీ అంత గొప్పవానికి కూడా ఒక గర్వం ఉండేది. అందరూ పెళ్లి చేసుకుని పెళ్ళామని పిల్లలని మాయలో పడిపోతున్నారు. నేను మాత్రం అలాంటి మాయలో పడలేదు, ఎన్నటికీ పడబోను అంటూ ఉండేవాడు. పెళ్లి చేసుకున్న ప్రతి మహర్షిని ఆక్షేపిస్తూ ఉండేవాడు. అతని అహంకారం ఎంతవరకు వెళ్ళిందంటే పెళ్లిళ్ళు చేసుకున్నందుకు బ్రహ్మ విష్ణు మహేశ్వరులనే ఆక్షేపించాడు ఒకనాడు. ఈ త్రిమూర్తులు మరీని బ్రహ్మదేవుడు సరస్వతీదేవిని నాలుక మీద ఉంచుకున్నాడు. విష్ణుమూర్తి లక్ష్మీదేవిని వక్షస్థలం మీద కూర్చోబెట్టుకున్నాడు. శివుడు గంగను నెత్తి మీదనే కూర్చోబెట్టుకుని మోస్తున్నాడు. పైగా పార్వతీదేవికి సగం శరీరము ఇచ్చేశాడు అని నిందించాడు. నారదుడు తమని ఇలా ఆక్షేపించాడని బ్రహ్మ విష్ణు మహేశ్వరులు తెలుసుకోలేకపోతారా? తెలుసుకున్నారు. కానీ నారదుడేమన్నా తన కొడుకే కనుక బ్రహ్మదేవుడు విని విననట్లు ఊరుకున్నాడు. విష్ణుమూర్తి పోనీ ఆక్షేపిస్తే వాడి నోరే నొప్పెడుతుందని ఊరుకునేవాడే కాని శివుడు మాత్రం అలా ఊరుకొనిచ్చాడు కాదు. ఇలా ఊరుకుంటే ప్రతివాడు ఇంక మనల్ని ఆక్షేపిస్తూనే ఉంటాడు కనుక ఈ నారదుడికి తగిన శాస్తి చెయ్యాలి అన్నాడు శివుడు. సరే అయితే చెప్తాను వీడి పని అని విష్ణుమూర్తి తగిన సమయానికి ఎదురుచూశాడు. ఆ తరువాత కొన్ని రోజులయ్యాక నారదుడే వైకుంఠానికి వచ్చాడు. విష్ణుమూర్తి, ఏమిటి విశేషాలు నారద మహర్షి అని అడిగాడు. మూడు లోకాలు సంచారం చేసి వచ్చిన నారదుడు, విశేషాలు ఏమి ఉన్నాయి? ఎవణ్ణి చూసినా పెళ్ళాం పిల్లలు సంసారం అంటూ మాయలో చిక్కుకుపోయి ఉన్నారు, నేనొక్కడిని తప్ప అని తన మామూలు ధోరణి మొదలుపెట్టాడు. విష్ణుమూర్తి మారు చెప్పక, నారదా అలా పోయి వద్దాం పదా అన్నాడు. నారదుడు విష్ణుమూర్తితో బయలుదేరాడు. ఎక్కడికి అని నారదుడు అడగనూ లేదు, విష్ణుమూర్తి చెప్పనూ లేదు. ఇద్దరూ ఆ కబురు ఈ కబురు చెప్పుకుంటూ వెళ్ళి ఓ అడవిలో ప్రవేశించారు. ఉన్నట్టుండి విష్ణుమూర్తి, నారదా నాకు దాహం వేస్తుందయ్యా అన్నాడు. నడవండి, ఎక్కడైనా కోనేరు ఉన్నదేమో చూద్దాం అన్నాడు నారదుడు. విష్ణుమూర్తి, నేనొక్క అడుగైనా వేయలేను, నువ్వు వెళ్ళి ఏ ఆకు దొప్పతోనైనా ఇన్ని నీళ్లు తెచ్చి నా ప్రాణాలను నిలుపు అంటూ ప్రాణం పోతున్న వాడికి మళ్ళీ అక్కడే చతికిలపడ్డాడు. మూడు లోకాల్లోనూ ఉండే కోటానుకోట జీవులందరికీ ఆకలి దప్పి తీర్చే మహావిష్ణువుకి దాహమేమిటి అనే జ్ఞానం లేక నారదుడు విష్ణుమూర్తి మాయలో పడి నిజంగా నీరు కావాలి కామోననుకుని నీటి కోసం పరిగెత్తాడు. సమీపంలోనే పుష్కలంగా జలం ఉన్నటువంటి కోనేరు ఒకటి కనబడింది. తామర పువ్వులతోటి ఆకులతోటి కలకల్లాడుతూ ఆ సరస్సు ఆ మునికి కన్నుల పండుగ చేసింది. ఆ నీటిని చూడ్డంతోనే అతనికి కూడా దాహం వేసి, విష్ణుమూర్తి దాహం మాట తర్వాత చూసుకోవచ్చు, మొదట నా దాహం తీర్చుకుంటాను అనుకుని నారదుడు కొలంలోకి దిగాడు.
చాలా దూరం నడిచి నడిచి కాళ్ళు లాగడం చేత ఆ కాళ్లకు చల్లని నీరు తగిలేటప్పటికీ అతనికి ప్రాణం లేచి వచ్చింది. ఆ చెరువులో స్నానం చేస్తే పూర్తిగా బడలికపోతుందని తోచి కంఠం లోతు వరకు వెళ్ళి ఒక్క మునుగు మునిగాడు. మునిగి లేచేటప్పటికీ అంతకు ముందున్న పిలక జుట్టు కాస్త పోయి తల నిండా పట్టుకుచ్చులా నిగనిగలాడే బారెడు జుట్టు మొలిచింది. ఇదేమిటా అని ఆశ్చర్యపోతూ చేతులెత్తి తల తడుముకుంటూ ఉంటే అతని ముంచేతుల్ని గలగల్లాడుతూ గాజులు కనబడ్డాయి. మెడలో ఉండే తులసిపూసల పేరు ముత్యాలహారమై తలతలా మెరిసింది. అతని కాషాయ వస్త్రం పట్టు చీరగా మారిపోయింది. గట్టు మీదకు వచ్చి చూసుకుంటే నారదముని ఒక స్త్రీగా మారిపోయాడు. ఆ చెరువులో నీరు ఎప్పటిలాగా మళ్ళీ నిశ్చలమై అద్దంలా కనబడింది. ఆ స్త్రీకి తన ప్రతిబింబం ఆ నీటిలో కనబడి, అబ్బో నేనెంత అందంగా ఉన్నాను అనిపించింది. అయ్యో, నేను నారద మహర్షినే, ఇలా ఆడదానిగా మారిపోయానేమిటి అన్న జ్ఞానం కానీ విచారం కానీ ఇప్పుడు ఆమెకు లేదు. తనతో కూడా వచ్చిన విష్ణుమూర్తి మాట అసలే జ్ఞాపకం లేదు. ఆ చెరువు గట్టమ్మటే నడిచి వెళ్ళి అక్కడేదో పువ్వుల చెట్టు ఉంటే చూసి పువ్వులు కోసుకోవటం మొదలుపెట్టింది. దూరం నుంచి విష్ణుమూర్తి ఇదంతా కనిపెట్టి ముసిముసి నవ్వులు నవ్వుకుంటూ నిలబడ్డాడు. అప్పుడు ఆ దారిన ఒక రాజకుమారుడు వేటకుని వచ్చి విష్ణుమూర్తిని చూసి ఎవరో అనుకుని, అయ్యా దాహం వేస్తోంది, సమీపంలో చెరువేదైనా ఉన్నదా అని అడిగాడు. విష్ణుమూర్తి ఆ రాజకుమారునకు నారదుడు సంచరిస్తున్న ఆ కొలను వైపు చూపించాడు. ఆ రాజకుమారుడు అక్కడికి వెళ్ళి తలలో పువ్వులు అలంకరించుకుని వయ్యారంగా నిలబడ్డ ఆ అందగత్తెను చూసి, ఎవరు నువ్వు? గంధర్వకాంతవా లేక అప్సరసవా లేక వనదేవతవా అని అడగటం మొదలుపెట్టాడు. తానెవరో తనకే తెలియక ముసిముసి నవ్వులు నవ్వుకుంటూ నిలబడిపోయిందామె. సరే, నువ్వెవరివైతేనేమి, చాలా అందంగా ఉన్నావు, నిన్ను నేను పెళ్లి చేసుకుంటాను, నాతో వచ్చేసేయి, నాకు రాణివిగా ఉందువుగాని అన్నాడు. పెళ్లి అనడంతోనే ఆమెకు సరదా పుట్టి ఆ రాజుతో వెళ్ళిపోయింది. విష్ణుమూర్తి శివుడి దగ్గరకు వెళ్ళి జరిగిందంతా చెప్పాడు. శివుడు, పార్వతి మొదలైన వాళ్ళంతా కడుపు ఉబ్బేటట్లు నవ్వుకున్నారు. అక్కడ రాజు ఆమెను తన పట్టణానికి తీసుకెళ్లి పెళ్లి చేసుకున్నాడు. ఆమెకు ఒక్కడు ఇద్దరూ కాదు, వరుసన అరవై మంది పిల్లలు పుట్టారు. వాళ్ళకి ప్రభవుడు, విభవుడు, శుక్లుడు మొదలైన అరవై పేర్లు పెట్టించింది. ఆ పిల్లలకి నీళ్లు పోయటం, బొట్టు కాటిక పెట్టటం, బట్టలు తొడగటం, బొవ్వ పెట్టటం, నిద్రపుచ్చటానికి జోలపాడటం, ఈ పనులతో ఆమెకు పొద్దస్తమానం సరిపోయేది. పిల్లలు, సంసారం, మాయా అని అందరినీ ఆక్షేపించే నారదుడే ఇలా ఒక పెద్ద సంసారంలో తగులుకుని ఆ సముద్రంలో ఊపిరి సెలపకుండా కొట్టుకోవటం మొదలుపెట్టాడు. శివుడు, విష్ణువు కూడా మంచి శాస్త అయింది నారదుడికి అని సంతోషించారు. కానీ బ్రహ్మదేవుడికి మటుకు నారదుడు తన కొడుకే కనుక అతడు అలా అవమానించబడటం బాధగానే ఉంది.
కుర్రవాడేదో తెలియకంటే ఇంత కఠిన శిక్ష వేయటమేమిటి అని విష్ణుమూర్తిని బ్రహ్మ అడిగాడు. అప్పుడు విష్ణుమూర్తి తాను నారదుణ్ణి స్త్రీగా మార్చి సంసారంలో తగిలించడం బ్రహ్మకి బాధగా ఉందని తెలియడంతోనే ఆమెను మళ్ళీ నారదునిగా మార్చివేద్దామని నిశ్చయించుకున్నాడు. కానీ నారదుడు స్త్రీగా మారి తీరా సంసారంలో ఎలాగా ప్రవేశించాడు కనుక అది ఎటువంటి మాయో అతను అనుభవపూర్వకంగా తెలుసుకుని మరీ యువతలకు రావటం మంచిదని విష్ణుమూర్తి ఆలోచించాడు. ఆలోచించి ఏం చేశాడంటే, ఆ రాజు పాలించే రాజ్యం మీదకి ఒక శత్రురాజు సైన్యంతో దండెత్తి వెళ్ళేటట్లు చేశాడు. ఆ రాజుకి ఈ రాజుకి పెద్ద యుద్ధం జరిగింది. ఆ యుద్ధంలో నారదుడు స్త్రీగా మారి పెండ్లి చేసుకున్న రాజు, ఆ రాజు వల్ల ఆమెకు కలిగిన అరవై మంది కొడుకులు ఒక్కడైనా మిగలకుండా చచ్చిపోయారు. భర్త పిల్లలు యుద్ధంలో చనిపోయారని తెలిసేటప్పటికీ ఆమెకు దుఃఖం ఆగలేదు. తాను రాణినన్న మాటే మర్చిపోయి ఆమె యుద్ధభూమికి వచ్చేసి భర్త శవాన్ని కొడుకుల శవాల్ని చూసి గుండె బాదుకుంటూ ఏడవటం మొదలుపెట్టింది. సంసారం, పిల్లలు ఇదంతా మాయా అన్న నారదుడేనా ఈమె అని విష్ణుమూర్తికి ఆశ్చర్యం వేసింది. ఆమెకు అతడక్కడ ప్రత్యక్షమై, నారదా, నాకు మంచినీళ్లు తెస్తావని వెళ్ళి ఇక్కడ ఇలా ఏడుస్తూ కూర్చున్నావేమిటి అని అడిగాడు. కానీ ఆ స్త్రీకి తాను నారదుడన్న జ్ఞానం ఇంకా రాలేదు. నేను ఈ పట్టణపు రాణిని, నన్ను నారదుడంటాడేమిటి అందామె. నాతో రా చెప్తా అంటూ విష్ణుమూర్తి ఆమెను మళ్ళీ ఆ చెరువు దగ్గరకు తీసుకువెళ్ళి, ఆ చెరువులో దిగి స్నానం చేసిరా, ఒక చెయ్యి మాత్రం నీటికి తగలకుండా పైకెత్తి స్నానం చెయ్యి అన్నాడు. ఆమె అలాగే చేసి గట్టు మీదకొచ్చింది. ఏమీ ఆశ్చర్యం, జుట్టంతా పోయి పిలక వచ్చింది. మళ్ళీ ముత్యాలహారం తులసి పేరుగా మారిపోయింది. కానీ పైకెత్తి ఉంచిన చెయ్యి మాత్రం గాజులతో అలాగే ఉండిపోయింది. నారదునికి నిద్రపోయి లేచినట్టయింది. తాను రాణి అయి అరవై మంది పిల్లల్ని కనటం, ఆ పిల్లలు పెరిగి పెద్దవాళ్ళై యుద్ధంలో చనిపోయి వాళ్ళ కోసం తాను ఏడవటం, ఇదంతా ఒక కలగా జ్ఞాపకానికి వచ్చింది. కానీ ఆ గాజులు చేయి చూసుకుంటే కల కాదు, నిజమే అని తేలింది. తను సంసారపు మాయలో తగులుకున్నందుకు నారదుడు సిగ్గుపడ్డాడు. విష్ణుమూర్తి, సిగ్గక్కర్లేదు నారదా, ఇదివరకు నీకు సంసారం అంటే ఏమిటో మాయ అంటే ఏమిటో తెలీదు. అందులో పడి దుఃఖం అనుభవించావు కనుక ఇప్పుడు తెలిసింది. ఇంక నువ్వు జ్ఞాని అవుతావు అని నచ్చచెప్పాడు. నారదుడు ఆ మాటలకు సంతోషించాడు. కానీ తను స్త్రీ అయి ఉన్నప్పుడు పుట్టిన అరవై మంది పుత్రుల మీద అతనికి మమకారం పూర్తిగా పోయింది కాదు. అంచేత అతడు తండ్రి అయిన బ్రహ్మదేవుని దగ్గరికెళ్ళి, తండ్రి, నా కుమారుల పేర్లు భూలోకంలో శాశ్వతంగా ఉండేటట్లు చెయ్యి అని కోరుకున్నాడు. కుమారుని కోరిక ప్రకారం బ్రహ్మ సరే అని చెప్పి ప్రభవ, విభవ, శుక్ల మొదలైన ఆ అరవై మంది పేర్లు మన సంవత్సరాలకి పెట్టి లోకంలో ఆ పేర్లు శాశ్వతంగా ఉండేటట్లు చేశాడు. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి కథల కోసం మా సంపత్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.